కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వీరభద్ర గౌడ్ని దేవనకొండ మండల ప్రజల అభిమానులు కలిసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో దేవనకొండ పట్టణం మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ మరియు జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే తాలూకా ఆయా గ్రామాల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రస్తుతం వివిధ హోదాలలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి నారా అభిమానులు, బీవీజీ అభిమానులు, ఐటీడీపీ, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత టీం మెంబర్స్ అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీజేపీ జనసేనలో ఉమ్మడిగా కలిసి పోయి ఒక ఉమ్మడి అభ్యర్థిగా నన్ను బి వీరభద్రగౌడ్ నియమించారు. అందుకని చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్నారు, గత ఐదేళ్ల పాలనలో ఎంతగానో నష్టపోయారు. పరిపాలన ఎలా ఉంది? రాజధాని లేదు, మద్యం ఏరలై పారుతూ ఉంది, మరి అభివృద్ధి ఏం లేదు, శాండ్ మాఫియా. మరి ఇవన్నీ కూడా చూస్తుంటే రాష్ట్రం ఎక్కడ పోతుందో అని ఆలోచించి ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే ఈ ఉమ్మడి ఎన్డీఏలో చేరి ఎన్డీఏ అభ్యర్థిగా నియమించడం జరిగింది. అందుకోసం మనం ఎక్కడ పోయినా కూడా.